మెదక్ జిల్లా రామాయంపేట పట్టణంలోని శ్రీ విద్యానికేతన్ స్కూల్లో ఎల్ కె జి చదువుకుంటున్న సాయి భువి సాయి భువన్ ల నాలుగవ బర్త్డే సందర్భంగా వారి తల్లిదండ్రులు స్నేహిత భానుశేఖర్లు స్కూల్ పిల్లలకు చాక్లెట్ల స్థానంలో అరటి పండ్లను లడ్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు no junk food stay healthy wealthy అనే నినాదాన్ని తీసుకుని ఎవరు కూడా జంక్ ఫుడ్ ను పిల్లలకు తినిపించవద్దని కోరారు. ఈ కార్యక్రమంలో తల్లిదండ్రులు టీచర్లు విద్యార్థులు పాల్గొన్నారు.
ఫోటోలు కొట్టండి, వీడియో.
రెండు తినకపోతే మీకు ఏముంటది? హెల్దీ హెల్దీ వెల్దీ రెండు ఉంటాయి. అవి ఇవి రెండు అవాయిడ్ చేస్తే ఇవి రెండు ఉంటాయి మీకు. సో ఇది కావాలా, ఇది కావాలా, పైన కావాలా, కింది కావాలా? సో అదే. సో జంక్ ఫుడ్ ఎవరైనా తినొద్దండి, ఓకేనా? ఆ, మీ పేరెంట్స్ అడగాలి, వద్దు మాకు ఫాస్ట్ ఫుడ్ తినాలి, చాలా ఫాస్ట్ ఫుడ్ కావాలి, చాక్లెట్స్ కావాలి, బేకరీ ఫుడ్, ఇంకా ఏమవుతుంది, బర్గర్స్, పిజ్జాస్, కేక్స్ అడుగుతారు కదా. తినద్దమ్మా, ఎవ్వరు తినద్దు. సో దానివల్ల మీ అందరి హెల్త్ పాడైపోతుంది తినడం వల్ల. సో మీ పేరెంట్స్ తినిపిస్తానా గానీ మీరు చెప్పాలి, మాకు వద్దు అని చెప్పాలి. సో ఏమిటి? బేకరీ ఫుడ్, చాక్లెట్స్, బిస్కెట్స్, ఇంకా కేక్స్, ఫాస్ట్ ఫుడ్. సో ఇవి వీటిని ఏమంటుంటారు? జంక్ ఫుడ్ అంటారు. ఏమంటారు? ఇంకా మేజర్ ఇంకొకటి ఉంది, చిప్స్. సో అవి తింటే ఏమవుతుంది? హెల్త్ పాడైపోద్ది. హెల్త్ పాడైపోతే సో స్టడీస్ మీద కాన్సన్ట్రేట్ చేయరు. స్టడీస్ బాగా చదవకపోతే మీకు జాబ్ సరిగా రాదు. సో పిల్లలకు రెగ్యులర్ ఏం చేస్తున్నారంటే పేరెంట్స్ బర్త్డే టైంలో చాక్లెట్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తారండి, చాక్లెట్స్ మేజర్గా. సో చాక్లెట్స్ డిస్ట్రిబ్యూట్ చేయకుండా వాటి ప్లేస్లలో మనము ఫ్రూట్స్ ఏమన్నా అలవాటు చేస్తాం అనుకోండి, మనల్ని చూసి ఒక పది మంది ఇన్స్పైర్ అయ్యి పిల్లల హెల్త్ బాగుంటుందనే ఉద్దేశంతో మేము ఈరోజు మా పిల్లల చేత మా పిల్లల బర్త్డే సందర్భంగా వా- వాళ్ళ స్కూల్లో, ఆ, శ్రీ విద్యానికేతన్ స్కూల్లో పిల్లలకి బర్త్డే బనానాస్ డిస్ట్రిబ్యూట్ చేయించామండి. సో మా సందేశం ఏంటంటే పిల్లలకు రిచ్నెస్ కోసము, ఆ, రుచి కోసము కాకుండా పిల్లల హెల్త్ కోసము ఫ్రూట్స్ అండ్ నట్స్ తినిపించాలని చెప్పేసి మా ఉద్దేశము. అదే మా చిన్న మా చిన్నారుల సందేశం కూడా, no chocolates, no junk food, stay healthy wealthy. Thank you.